తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం. మన ఆరాధ్య దైవం నందమూరి తారక రాముని నూట రెండవ జయంతి మహానాడు సంబరాలకు వేదికగా నిలచి మనందరికీ ఆతిథ్యమిచ్చి అక్కున చేర్చుకొని విజయవంతం చేసి విజయీభవాని ఆశీర్వదించి సాగనంపినటువంటి అలనాటి రాయలేలిన రాయలసీమ ప్రాంతానికి, కడప జీవగడ్డకు శిరస్సు వంచి ప్రణామములు చేస్తూ కృతజ్ఞతలు కడప, ధన్యవాదములు కడప. నీ ఆతిథ్యం మరువజాలం, నీ అనురాగం మరువజాలం. ఈ మహానాడు నభూతో నభవిష్యత్తుగా నిర్వహించుకోవడానికి నీవిచ్చిన ఆతిథ్యం, ఆలింగనం జన్మ జన్మలకి మరువలేనిది, మరపురానిది. ఈ కడపగడ్డ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబెన్ వీరబ్రహ్మేంద్ర స్వామి నడయాడినటువంటి జీవగడ్డ, వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి అయినటువంటి సజీవగడ్డ. కాలజ్ఞానం పుట్టింది ఇక్కడ. సంస్కర్త, ప్రజాకవి యోగి వేమన ఆట వెలది పద్యం పుట్టింది ఇక్కడ. యోగి వేమన అడుగు జాడలు కనిపించేది ఇక్కడ. ఆంధ్ర కవితా పితామహుడు, అష్ట దిగ్గజములలో అగ్రగణ్యుడు అల్లసాని పెద్దన్న పుట్టిన దేవుని గడప ఇక్కడ. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యుడు పుట్టింది ఇక్కడ. ఎందరు ఎందరు ఎందరో మహానుభావులు పుట్టింది ఇక్కడ. సిద్ధయ్య గారు, కక్కయ్య గారు, ఒక్కరా ఇద్దర యోగులు, కవులు, జ్ఞానులు, మహానుభావులు పుట్టారు. అటువంటి ఈ రాయలసీమ గడ్డలో ఈ మూడు నాళ్ల తెలుగు పండుగ అప్రతిహతంగా సాగి ఆనందోత్సాహాల మధ్య ముగిసింది.
ఒక కలిపురుషుడైన జగన్మోహన్ రెడ్డి పాలనకు అంతం పలికి పుణ్యపురుషుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పాలన సాగుతున్న ఈ తరుణంలో తోకచుక్క లాంటి జగన్మోహన్ రెడ్డి రాలిపోయి ధృవతార లాంటి లోకేష్ వెలుగుతున్న ఈ రోజుల్లో ఆంధ్రదేశం మూడు పువ్వులు ఆరు కాయలుగా అలరారేటట్టు, అభివృద్ధి చెందేటట్టు దీవించి పంపిన కడప పుణ్యభూమికి శిరస్సు వంచి మరొక్క మారు పాదాభివందనం చేస్తూ థాంక్యూ కడప. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.